హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా మనం చూసుకున్నట్లయితే ఈ టైంలో దాదాపు మన మిరప పంట వేసి 85-86 రోజులు అవుతా ఉంది. సో ఇప్పటికి మనం చూసుకున్నట్లయితే దీనికి దగ్గర దగ్గర ఒక 10 డోసులు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో లాస్ట్ డోస్ వచ్చేసి మనము మూవెంటో ఓడి అండ్ జంపు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ఈ మూవెంటో ఓడి అండ్ జంపు స్ప్రే చేసినప్పుడు మనకు మిరప పంటలో వచ్చేసి అప్పుడే లైట్గా తామర పురుగులు అక్కడక్కడ కనిపిస్తూ ఉండే. దాంతోపాటు ఏదన్నా చిన్న సన్న పురుగులు ఏదైతే ఉందో నల్లి కానీ దాంతోపాటు తెల్లదోమ కానీ ఉన్న కంట్రోల్ అయిపోవాలి అని చెప్పేసి మనము ఈ రెండు మూవెంటో ఓడి అండ్ జంపు కాంబినేషన్లో తీసుకున్నాము ఆ టైంలో. ఒకటి మూవెంటో ఓడి అనేది మనకు మేజర్గా ఈ తెల్లదోమ మీద అలాగే తామర పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు నల్లి ఉన్న నల్లి కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఈ జంప్ అనేది మేజర్గా తామర పురుగుల మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది అని చెప్పేసి మనము ఈ జంపు దాంతోపాటు మూవెంటో ఓడి తీసుకోవడం జరిగింది. ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసి దగ్గర దగ్గర మనకి ఒక వారం రోజులు అవుతూ ఉంది. ఇది స్ప్రే చేసిన తర్వాత ప్రజెంట్ మన మిరప పంట ఎలా ఉంది, దానితో పాటు మనం నెక్స్ట్ ఏ మందులు స్ప్రే చేసుకోబోతా ఉన్నాము అనే దాని గురించి మనం మాట్లాడదాము. ఒకసారి మిరప పంటను చూద్దాము, ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము అనే దాని గురించి క్లియర్గా మనం వీడియోలో మాట్లాడదాము. సో మనం కనుక చూసుకున్నట్లయితే ఈ మూవెంటో ఓడి అండ్ జంపు, సో దానికంటే ముందు మనం ఏం స్ప్రే చేసాము, అలెక్సా 5G spray చేసాము. అది స్ప్రే చేసిన దానికి మనకి చాలా చక్కటి గ్రోత్ రావడము అలాగే కాపు సెట్ అవ్వడం మనం చాలా గమనిస్తూ ఉన్నాము. మీరు కనుక గమనించినట్లయితే చాలా చక్కటి కాపు ఏదైతే పూత వచ్చిందో ఆ పూత కాస్త మనకి కాపు మొత్తం మారిపోతున్నటువంటి సిచ్యువేషను. సో ఇది కాపు దగ్గర దగ్గర ఒక చెట్టుకి హాఫ్ కేజీ, ముప్పావు కేజీ, కొన్ని చెట్ల కేజీ కూడా ఉన్నటువంటి సిచ్యువేషను. కాపు అనేది సెట్ అవుతూ ఉంది. అలాగే పూత కొంచెం మందగిచ్చింది, ఎందుకంటే ఇంత కాపు సెట్ అయిపోయిన తర్వాత కొంచెము పూత తక్కువ వస్తూ ఉంటుంది. ఈ టైంలో మనం ఈ పూతని సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంది. సో పూతను సెట్ చేసుకోవాలి. అలాగే మనకి పూతలో అక్కడక్కడ తామర పురుగులు కనపడతా ఉన్నాయి. ఒక్కసారి గమనించండి. ఇగో నేను పూత తీసుకున్నాను, ఈ పూతలో గమనించండి ఆల్రెడీ తామర పురుగులు కనపడతా ఉన్నాయి. సో ఈ తామర పురుగుల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. పైన ఏదైతే కొనలు గీకేస్తూ ఉంటుంది ఇప్పుడు, సో ఆ ప్రాబ్లం రానియకుండా చూసుకోవాలి ఇప్పటి నుంచే. సో అందుకోసం అని చెప్పేసి దీనికి సంబంధించిన మందు అనేది మనం స్ప్రే చేయబోతా ఉన్నాం. ఒకసారి మీరు ఇక్కడ కాపు చూడండి, ఎంత బ్రహ్మాండంగా కాస్తా ఉందో, గుత్తులు గుత్తులుగా కాస్తున్నటువంటి సిచ్యువేషను. ఈ అలెక్సా 5Gకి ఉన్న అడ్వాంటేజే అది. అలెక్సా 5G spray చేశామంటే ఖచ్చితంగా బ్రహ్మాండమైన కాపు సెట్ అవ్వాల్సిందే, అందులో డౌటే లేదు. సో ఈ డిసెంబర్ నెల అనేది ఖచ్చితంగా మంచి కాపు సెట్ చేసుకోవాల్సిన టైము. ఈ టైంలో కాపు సెట్టింగ్కి ఒక 4 బెస్ట్ మందులు చెప్తాను, ఈ నెలలో స్ప్రే చేసుకోవాల్సిన 4 బెస్ట్ మందులు. సో దాని గురించి మాట్లాడుకుందాము. నెక్స్ట్ ఈ తామర పురుగులకు సంబంధించిన దానికి ఏ మందు స్ప్రే చేయబోతా ఉన్నాము అనే దాని గురించి కూడా క్లియర్ కట్గా మనం ఈ వీడియోలో మాట్లాడదాము. సో ఒక్కసారి కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు ఈ పూతలో తామర పురుగులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. నేను ఇంకా వేరేది కూడా అబ్జర్వ్ చేస్తాను. ఇగో చూడండి ఒకసారి ఈ పూతలు గమనించండి, దగ్గర దగ్గర ఒక 10 కనపడతా ఉన్నాయి తామర పురుగులు. సో ఈ తామర పురుగుల అటాక్ అనేది డిసెంబర్ ఫస్ట్ వీక్లో మనం వచ్చేసాం కనుక తామర పురుగుల అటాక్ స్టార్ట్ అయిపోయినాయి. నల్ల తామర పురుగులు అని చెప్పేసి అంటాము, బ్లాక్ త్రిప్స్ అని చెప్పేసి అంటాము. దీనితో పాటు మనకి ఎర్రనల్లి కూడా ఆకు వెనక భాగంలో చేరిపోయి గీకేస్తూ ఉంటుంది. అలాగే పైన కొనల్ని మార్చేస్తూ ఉంటుంది. ఈ తామర పురుగులు ఏం చేస్తాయంటే ఈ పూతలో ఉండి నైట్ టైంలో ఆకు వెనక భాగంలో చేరిపోయి మొత్తం రసాన్ని గీకేస్తూ ఉంటాయి. తద్వారా మనకి ఆకు మొత్తం అంధకారంగా అయిపోతూ ఉంటుంది, వికారంగా అయిపోతూ ఉంటుంది. అలాగే ఎర్రనల్లి ఏదైతే ఉంటుందో పైన కొన భాగం ఏదైతే ఉంటుందో ఒకసారి ఇక్కడ చూపించండి. ఇక్కడ కొన ఏదైతే ఉందో ఇగో ఇక్కడ కొనల్ని మార్చేస్తూ ఉంటుంది. సో ఎర్రనల్లి అండ్ తామర పురుగులు మనకి ప్రజెంట్ స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషను. సో మీరు గమనించవచ్చు, ఇందులో పూతలో నల్లి కనపడతా ఉంది. దీన్నే మనం బ్లాక్ త్రిప్స్ అని చెప్పేసి అంటాము. ఇది ఆకు వెనక భాగంలో గీకేస్తూ ఉంటుంది. అలాగే కొనల్ని మార్చేటువంటి ఏదైతే ఉందో అది వచ్చేసి మనకి ఎర్రనల్లి. ఈ రెండింటిని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ టైంలో కనుక కంట్రోల్లో పెట్టుకోకుంటే మాత్రం ఇలా వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇలా అయితే లేదు, చాలా చక్కగా ఉంది. సో నెక్స్ట్ మనకి ఏదైతే ఉందో ఇలా ముడత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక మనం ముందే దీన్ని అరికట్టుకోవాలని చెప్పేసి నెక్స్ట్ డోస్గా మనం వచ్చేసి ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడే నాకు మార్నింగ్ నేను లేచిన తర్వాత నాకు ఒక 3-4 కాల్స్ వచ్చినాయి రైతుల దగ్గర నుంచి. అందులో కనుక చూసుకున్నట్లయితే మనకి మార్కాపురం పక్కన నడిగడ్డ అని చెప్పేసి నారాయణరెడ్డి రైతు గారు, ఆ తర్వాత వచ్చేసి మనకు రాయదుర్గం దగ్గర పెద్దారెడ్డి అని చెప్పేసి రైతు ఫోన్ చేశారు, రాయదుర్గం పక్కన విలేజ్. సో ఆ రైతుల దగ్గర నుంచి నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే ఇవాళ మార్నింగే రైతులు చెప్తా ఉన్నారు, అన్న ట్రాజెంటా మేము స్ప్రే చేసి ఒక 5 రోజులు అవుతా ఉంది. ఒక రైతు ఏమో 4 రోజులు అవుతా ఉందని చెప్పేసి అన్నాడు. ఒక రైతేమో 6 రోజులేమో రాయదుర్గము, 4 రోజులేమో మనకి ఇక్కడ నడిగడ్డ వచ్చేసి నారాయణరెడ్డి గారు. సో వీళ్ళు మాట్లాడింది ఏంటి అని అంటే వాళ్ళతో మాట్లాడినప్పుడు, అన్న నేను ట్రాజెంటా స్ప్రే చేసి నారాయణరెడ్డి గారు చెప్పారు మార్కాపురము నడిగడ్డ, ఆయన చెప్పాడు అన్న నేను స్ప్రే చేసి దగ్గర దగ్గర ఒక 4 రోజులు అవుతా ఉంది, నల్ల తామర క్లీన్ అయింది, ఎర్రనల్లి క్లీన్ అయింది అన్న, చాలా చక్కటి చిగురు వస్తూ ఉంది, పూత కనపడతా ఉంది, కానీ మూడో రోజే కదా నాలుగో రోజే కదా, ఇప్పుడిప్పుడే ఆ ముదురు ఏదైతే ఉందో క్లీన్ అవుతా ఉందన్న, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది క్లీన్ అవ్వడానికి అని చెప్పేసి అడిగాడు. అన్న స్ప్రే చేసిన తర్వాత నల్లి నల్ల తామర క్లీన్ అయిందంటే దాని వర్క్ స్టార్ట్ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఉందో ముదురు క్లీన్ అవ్వడానికి మూడో రోజు కొంచెం క్లీన్ అవుద్ది, ఆరో రోజుకి బెటర్గా అవుద్ది, ఎనిమిదో రోజుకి మొత్తం క్లీన్ అయిపోద్ది అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా చక్కటి క్లీన్గా మొత్తం ఎగురొస్తూ ఉందంట, ముడత నీట్గా అవుతూ ఉందంట, దాంతోపాటు పూత ఎక్సలెంట్గా వస్తూ ఉందంట, మల్లెపూల తోట వలె ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత పెద్దారెడ్డి గారు రాయదుర్గం అనంతపురం జిల్లా, ఆయన ఫోన్ చేశాడు మార్నింగ్. ఆయన కూడా చెప్తా ఉన్నాడు, ఆయన దగ్గర దగ్గర 15 ఎకరాలు వేసాడు రైతు. అక్కడ చాలా వరకు 20-25 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు పెద్ద రైతులే ఉంటారు అక్కడ ఈ బళ్ళారి సరౌండింగ్స్లో. రాయదుర్గం బళ్ళారికి ఒక 30-40 కిలోమీటర్లు ఉంటుంది. తను అమ్మ అగ్రో ఏజెన్సీస్ బళ్ళారిలో తీసుకున్నాడంట. తను చెప్తా ఉన్నాడు, అన్న చాలా నీట్గా వచ్చింది, నెక్స్ట్ నేను పండాకు తెగులకి ఆర్మచూరా స్ప్రే చేస్తూ ఉన్నానన్న, దాంట్లో ఏం కలుపుకోవాలని చెప్పేసి స్ప్రే చేయడం అడగడం జరిగింది. ఆ టైంలో నేను అడిగాను, అన్న మీకు ట్రాజెంటా ఎలా పనిచేసింది?
అతను చెప్తా ఉన్నాడు, ఎర్రనల్లి కంప్లీట్గా క్లీన్ అయిపోయింది. తామర పురుగులు పూతలో దగ్గర దగ్గర 15, 16 అలా 20 దాకా ఉండే, ఇప్పుడు చూస్తే 1, 2 అలా కనపడతా ఉన్నాయి. చాలా వరకు బెటర్గా చాలా ఎక్సలెంట్గా పనిచేసింది అన్న. ఎర్రనల్లి అయితే క్లీన్ అయిపోయింది, పై ముడత క్లీన్ అయిపోయింది. చాలా చక్కటి గ్రోతింగ్ వచ్చి, గ్రోత్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. పూత ఎక్సలెంట్గా ఉంది. ఆ పూతని కాపాడుకోవాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? ఫంగిసైడ్ స్ప్రే చేస్తూ ఉన్నాను, అందులో ఏమైనా బోరాన్ స్ప్రే చేయాలా, అలాంటిది ఏమైనా కాపాడుకోవాలా అని చెప్పేసి అడిగాడు. ఇప్పుడైతే ఆర్మచూరా స్ప్రే చేయండి, నెక్స్ట్ వచ్చేసి మీరు అలెక్సా 5G కానీ సఫారీ కానీ స్ప్రే చేసుకుందరని చెప్పేసి చెప్పాను. సో ఇలాంటి కండిషన్స్ ఇప్పుడిప్పుడే జస్ట్ రైతులకు రీచ్ అయ్యి ఒక 5-6 రోజులే అవుతా ఉంది కనుక వాళ్ళు స్ప్రే చేసుకుని ఇప్పుడిప్పుడే నాకు రివ్యూస్ చెప్తా ఉన్నారు. నెక్స్ట్ కంపల్సరీగా నేను కూడా బళ్ళారి కానీ ఇటు ఆదోని, ఎమ్మిగనూరు సరౌండింగ్స్ ఫీల్డ్కి వెళ్తా ఉన్నాను. నెక్స్ట్ ఆ తర్వాత సత్తెనపల్లి, వినుకొండ, మార్కాపురం ఏరియాస్ కూడా ఫీల్డ్కి వస్తాను కంపల్సరీగా. వచ్చినప్పుడు అక్కడ రైతులు స్ప్రే చేసిన వాళ్ళ రివ్యూస్ ఏంటి, ఆ తర్వాత మళ్ళీ ఖమ్మం, వరంగల్, మైబాద్ కూడా వెళ్తాను. వాళ్ళ రివ్యూస్ ఏంటి, ఎలా పనిచేస్తూ ఉందనేది కూడా ఖచ్చితంగా వాళ్ళ రివ్యూస్ చూపిస్తాను. దాంతోపాటు ఇప్పుడు నా మిరప పంట ఎలా ఉంది, నేను ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నాను, నెక్స్ట్ వారం వచ్చినప్పుడు దీని రిజల్ట్ ఎలా ఉందనేది క్లియర్గా చూపిస్తాను. సో ఇది ముందే ఎందుకు చెప్తా ఉన్నానంటే వాళ్ళ దగ్గర నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ కనుక మీకు చెప్తా ఉన్నాను. కావాలంటే వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేయాలన్నా చేస్తాను, ఆ రైతులు ఇబ్బంది పడకుంటే, ఎందుకంటే చాలా కాల్స్ వస్తే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కనుక. అయితే ఇది వచ్చేసి మనకి మేజర్గా ట్రాజెంటా ఈ టైంలో మనము ఇందాక నేను పూతలో ఏదైతే నల్లతామర చూపెట్టానో అది ఆల్రెడీ అటాక్ స్టార్ట్ అయిపోయి ఉంది కనుక ఈ టైంలో మనము 100కి 100% దాన్ని నివారణ చేసుకోవాలి. ఎర్రనల్లిని కంట్రోల్లో పెట్టుకోవాలి. అలాగే పై ముడత కింది ముడత ఈ రెండింటి వల్ల మనకి ఆకు ఇలా వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని ఇలా క్లీన్ చేసుకోవాలి ఇస్త్రీ చేసినట్టు. దానితో పాటు చాలా చక్కటి గ్రోత్ రావాలి. గ్రోత్ వచ్చిన వెంటనే మనకి కాప్ సెట్ అవ్వాలి, ఎందుకంటే డిసెంబర్ మాసంలో కాప్ అనేది మనకు చాలా అత్యవసరం. కాప్ సెట్టింగ్ చేసుకోవాలి, పూత రావాలి, ఆ పూత కాస్త కాపుగా మారాలి. సో అందుకోసం అని చెప్పేసి మనకి ఆల్ ఇన్ వన్గా ఆల్రౌండర్గా పనిచేస్తూ ఉంది ట్రాజెంటా. ఇది వచ్చేసి మనకి మేజర్గా నల్ల తామర పురుగుని ఒక 90+% కంట్రోల్ చేస్తూ ఉంది ఇప్పుడు రైతులు చెప్పిన ఫీడ్బ్యాక్ ప్రకారం. ఎర్రనల్లి 100% క్లీన్ అవుతూ ఉంది. దానితో పాటు మనకి ఏదైతే ఉందో పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అవుతూ ఉన్నాయి. అలాగే మనకి చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. ఆ గ్రోత్ కాస్త మీ తోటలో ఆగిపోయిన గ్రోత్ కూడా గ్రోత్ వస్తూ ఉంది. నల్లతామర ఎర్రనల్లిని కంట్రోల్లో పెట్టి పై ముడత కింది ముడత ఈ నాలుగింటిని కంట్రోల్లో పెట్టి చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. అలాగే పూత వస్తూ ఉంది, ఆ పూత కాస్త కాయగా మారుతూ ఉంది. ఇప్పుడు రైతులకు కావాల్సింది అదే, కంప్లీట్గా ఆల్ ఇన్ వన్గా ఆల్రౌండర్గా పనిచేస్తూ ఉంది కనుక ఈ టైంలో నేను కూడా మీకు ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాను ఇప్పుడు మిరప పంటలో. ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వారం వచ్చినప్పుడు దీని రిజల్ట్ ఏంటి, ఎలా పనిచేస్తూ ఉంది, రైతుల ఫీడ్బ్యాక్తో పాటు నేను స్ప్రే చేసిన ఫీడ్బ్యాక్ కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇది మాత్రం క్లియర్. ఇప్పుడు మనము దీనికి ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇప్పుడిప్పుడే మన కాప్ సెట్ అవుతూ ఉంది. సో ఇంకా దీన్ని బెటర్గా కాప్ సెట్ చేసుకోవాలి, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ వీక్లో మనకి నల్లతామర, నల్లి, పై ముడత, కింది ముడత, అలాగే గ్రోత్, పూత, కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి మనం ఫస్ట్ డోస్ వచ్చేసి డిసెంబర్లో ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. దీని తర్వాత నెక్స్ట్ ఒకసారి కావాలనుకుంటే గ్రాసియా హనాబీ కానీ, లేదంటే ఇంకా బెటర్గా ఇంకేమైనా ఉన్నాయా ఒకసారి చూద్దాము నెక్స్ట్ డోసు, లేదంటే ఎలక్ట్రోసీజ్మైట్ కానీ ఒకసారి చూద్దాము, లేదంటే నెక్స్ట్ ఏం చేయాలని చెప్తాను. మేజర్గా అయితే నేను అనుకుంటా ఉన్నాను ఈ నెలలో 4 డోసులు కంప్లీట్గా స్ప్రే చేయాలని చెప్పేసి. ఈ 4 డోసులు స్ప్రే చేస్తే చాలా చక్కటి కాప్ సెట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అందులో మేజర్గా మనం ట్రాజెంటా ఫస్ట్ డోస్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఒకసారి నేను ఏం చేస్తానంటే అలెక్టో సీజ్మైట్ స్ప్రే చేస్తాను. అది సెకండ్ డోస్ అవుద్ది. దానికి కూడా నల్లి నల్ల తామర ఏమైనా ఉంటే క్లీన్ అయిపోద్ది. అలాగే చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది. ఏమైనా పూత ఉంటే ఆ పూత కాస్త సూది వల్ల కాయగా మారిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి అలెక్సా 5G, ఆ తర్వాత సఫారీ స్ప్రే చేస్తాను. అలెక్సా 5G safari అనేది చాలా కీలకం ఈ టైంలో. ఎందుకు అనంటే ఈ 2 డోసెస్ పడిపోతే మీ మిరప పంటలో ఇప్పటివరకు ఎంత కాపు ఉందనేది మొత్తం కంప్లీట్గా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఆ 2 మందులు పడిపోయిన తర్వాత చాలా చక్కటి గ్రోత్ వచ్చి, అంటే గ్రోత్ ఒక్కటే కాదు, నల్లి నల్ల తామర ఉన్న కంట్రోల్ అయిపోతాయి. ఆ తర్వాత చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది. పై ముడత కింది ముడత ఉన్న క్లీన్ అయిపోతూ ఉంటుంది. గ్రోత్ వచ్చిన వెంటనే పూత వస్తూ ఉంటుంది. ఆ పూత కాస్త కాపుగా మారిపోతూ ఉంటుంది. వారం 10 రోజుల్లోనే మీకు పిందెలు ఇలా సాగుతూ ఉంటాయి. సఫారీ ఒక్కసారి రైతులు వేల మంది స్ప్రే చేసి ఉంటారు లాస్ట్ 3 సంవత్సరాల నుంచి. ఆ మందును స్ప్రే చేసుకొని అలెక్సా 5Gని సఫారీని ఎంతమంది రైతులు కాపు సెట్ చేసుకున్నారు ఒకసారి కామెంట్లో రాయండి. అది నిజమా కాదా, వాస్తవమా కాదా? అది వాస్తవం అయితే ఇది కూడా వాస్తవమే, అందులో డౌటే లేదు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి, అందులో డౌటే లేదు. అలెక్సా 5G ఒకసారి, సఫారీ ఒకసారి స్ప్రే చేయండి. డోస్ టు డోస్ ఎమ్మటే వెంటనే స్ప్రే చేయండి. ఈ 2 డోసులు పడిపోగానే ఇమ్మీడియట్గా మీ పంటలో ఖచ్చితంగా ఉన్న కాపును వదిలేసి కనీసం ఒక 8 నుంచి 10 క్వింటాల కాపు సెట్ అవుద్ది, అందులో డౌటే లేదు. కంపల్సరీగా ఫస్ట్ ట్రాజెంటా ఇప్పుడు స్ప్రే చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ అలెక్టోసీజ్మైట్ స్ప్రే చేసుకోండి, సెకండ్ డోసు. థర్డ్ డోస్ వచ్చేసి అలెక్సా 5G, fourth dose వచ్చేసి సఫారీ. ఈ 4 డోసులు పడిపోతే మీ తోట పిక్చర్ మారిపోద్ది. ఇప్పుడున్న కాపు చూసుకోండి, ఈ 4 డోసులు పడిపోయిన తర్వాత కాపు చూడండి. తేడా ఉంటేనే కాపు ఎక్స్ట్రా సెట్ అయితేనే నా ఛానల్ని చూడండి, లేదంటే పక్కన పెట్టేయండి. ముందే చెప్తున్నాను, అంత కరాఖండిగా చెప్తా ఉన్నానంటే అంత బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కంపల్సరీగా మనం వేల రైతుల దగ్గర ఆ రివ్యూస్ చూసిన తర్వాత చెప్తా ఉన్నాను. రిజల్ట్ చూసాము. ఆ మందులు స్ప్రే చేసుకుని లాస్ట్ టైము నేను కోడుమూరు ఫీల్డ్కి వెళ్ళాను. అక్కడ ఒక ఫార్మర్ ఉన్నారు, 10 ఎకరాల రైతు. ఆయన వచ్చేసి, అన్న నేను ఏ మందులు స్ప్రే చేయనన్నా మీరు చెప్పిన దాంట్లో, ఎందుకంటే నేను మూడే మూడు మందులు స్ప్రే చేస్తాను, ఎక్కువ చేయను. సరే నా ఇష్టం నాదలా. కొంతమంది రైతులు పర్ఫెక్ట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది రైతులు కొన్నే ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. అందులో ఆ రైతు కొంచెం ఏమన్నాడంటే, మీరు చెప్పినా చెప్పకున్నా అలెక్సా 5G spray చేస్తా, మీరు చెప్పినా చెప్పకున్నా సఫారీ స్ప్రే చేస్తా, మీరు చెప్పినా చెప్పకున్నా డిఫెండర్ ఆర్బిటార్ స్ప్రే చేస్తా. ఈ 3 మందులు నేను కంపల్సరీ స్ప్రే చేస్తాను, అందులో డౌటే లేదు. ఎందుకంటే అది స్ప్రే చేసి లాస్ట్ టైము వరుసగా 3 సార్లు స్ప్రే చేసి నేను కాప్ సెట్ చేసుకొని తెంపుకున్న సిచ్యువేషన్ చాలా ఉన్నాయి.
అవి మీరు చెప్పినా చెప్పకున్నా నేను స్ప్రే చేసుకుంటా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ రైతుకు నేను ఛాలెంజ్ చేసి చెప్పొచ్చాను, అన్నా మీరు కంపల్సరీగా ట్రాజెంటా స్ప్రే చేయండి, మీరు ఇంత మూడే చేశారు కదా, ఒక్కసారి నా మాట విని ట్రాజెంటా స్ప్రే చేయండి. ఆ ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత నేను మీ పొలానికి వస్తాను, ఆ మందులో ఏదైనా తేడా ఉంటే అక్కడే నన్ను అడగండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రైతు దగ్గరికి కోడుమూరు నేను మళ్ళీ ఫీల్డ్కి వెళ్తా ఉన్నాను. ఆయన పొలం దగ్గరికి వెళ్ళి ఒక వీడియో తీసి పెడతాను. సడన్గా ఇప్పుడు ఆ రైతు పేరు స్ట్రైక్ అవ్వట్లేదు, బట్ ఆ రైతు ఫోటో ఉంది, ఇక్కడ పెడతాను నేను కంపల్సరీగా. 10 ఎకరాలకు తను ట్రాజెంటా తీసుకున్నాడు, స్ప్రే చేశాడు ఆల్రెడీ. సో దాని రివ్యూస్ ఏంటనేది నేను కంపల్సరీగా మీకు గురువారం శుక్రవారం లోపు ఆయన వీడియో మీ ముందు పెడతాను. ఎందుకంటే ఆయన ఆ 3 మందులే స్ప్రే చేశాడు, ఇంకా వేరే ఏం స్ప్రే చేయలేదు నేను చెప్పిన దాంట్లో. మిగతా టెక్నికల్స్ అన్నీ స్ప్రే చేస్తూ ఉన్నాడు. నెక్స్ట్ నేను ట్రాజెంటా స్ప్రే చేయండి అని చెప్పేసి ఛాలెంజ్ చేశాను. వాళ్ళది వాళ్ళ మామగారిది మొత్తం 16 ఎకరాలు, 16 ఎకరాలు స్ప్రే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ నేను వెళ్ళిన తర్వాత కోడుమూరు సరౌండింగ్లో గోనెగండ్ల దగ్గర వాళ్ళ విలేజ్, ఆ వీడియో తీసి మీకు పెడతాను కంపల్సరీగా. ఎందుకంటే ఆ రైతు బాగుందంటేనే బాగుందని చెప్తాడు, బాగాలేదంటే కరాఖండిగా బాగాలేదని చెప్తాడు, అంత నిక్కచ్చే ఆయన. అలాంటి రైతు దగ్గర ఫీడ్బ్యాక్ వచ్చిందనంటే అందులో ఎలాంటి డౌట్ లేదు. కంపల్సరీగా అది కూడా మీకు తీసి పెడతాను. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎంతసేపు నేను రైతు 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 ఫీడ్బ్యాక్ అనే మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు రైతు ఫీడ్బ్యాక్ ఇంపార్టెంట్. కంపల్సరీగా బాగుంటేనే చెప్తాను. రైతు బాగుందని చెప్పాడా ఖచ్చితంగా బ్రహ్మాండంగా 100 సార్లు చెప్తాను, అందులో డౌటే లేదు. నేను కూడా ఇక్కడ చెక్ చేసుకుంటాను, వాళ్ళ దగ్గర చూస్తాను, బాగుందంటే 100 సార్లు చెప్తాను. ఎవరేమనుకున్నా నాకేం అభ్యంతరం ఏం లే. రివ్యూస్ బాగుంటాయి, రిజల్ట్ బాగుంటుంది, రైతులకు బెనిఫిట్ జరుగుతుందంటే ఖచ్చితంగా 100 సార్లు చెప్తాను. అది విషయం. దానికి నిర్ధారణే, దానికి ఏదైతే ఎగ్జాంపులే Alexa 5G Safari. Last time ఈ 2 మందులు స్ప్రే చేసి కింటాల కొద్ది దిగుబడులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దురదృష్టవశాత్తు రేటు లేకపోవడం మన దురదృష్టం, దాన్ని ఏం చేయలేం. బట్ ఈ సంవత్సరం రేట్లు ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. కొత్త మిర్చి 17,000 దగ్గర పలుకుతూ ఉంది ప్రజెంట్, అది 20 కూడా రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా మంచిగా జాగ్రత్తగా ఈ 40-50 రోజులే కాపాడుకోండి, బెస్ట్ మందులు స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ తీసుకోండి. ఇది నేను చెప్పదలుచుకుంది ఈ వీడియోలో. సో ఖచ్చితంగా ఈ ట్రాజెంటా ఇప్పుడు మనం స్ప్రే చేస్తూ ఉన్నాము. ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వారం వచ్చినప్పుడు దీని రివ్యూస్ ఏంటి అనేది క్లియర్ కట్గా మీకు ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. Thank you.